మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. True God channel subscribe చేసుకుని నన్ను ఎంతగానో ప్రోత్సహించిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలండి. అలాగే సిహెచ్ కిషోర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కూడా మరి అనేకమైన వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వీడియోలు చూసి వాస్తవాలు తెలుసుకోండి. దాచిపెడుతుంది ఎవరు? క్రైస్తవ ప్రచారకుల లేక సనాతన ధర్మ ప్రచారకులు అనేది మీరు గ్రహించాలని కూడా కోరుకుంటున్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
సర్వేజన అంటే అర్థం ఏంటన్నా? బాగుండాలి. కానీ లుచ్చ బైబిల్ ఏం చెప్పుద్ది? కేవలం మేము నమ్మిన దేవుణ్ణే నమ్మాలని చెప్పుద్ది. దాన్ని లుచ్చ బైబిల్ అనాలా అనకూడదా? అతను ఎన్ని గోశాల మెయింటైన్ చేసినా సరే, ఎంతమంది అనాథలు చదువు చెప్పించినా సరే, ఖచ్చితంగా మా పార్టీలో చేరలేదుగా, అందుకని నరకమే. ఆ పార్టీ అంటే క్రిస్టియానిటీ. అది లుచ్చా బైబిలా కాదా? లుచ్చా మతమా కదా? ఇప్పుడు షాపు ఎక్కడన్నా ముస్లిం దేశంలో హిందువులు చేసిన దౌర్జన్యం ఉందా? ప్రపంచంలో ఎక్కడన్నా హిందువులు ఎవరిదైనా మత మా కృష్ణుని నమ్మకపోతే నేను వేసేస్తాం అన్న వాడు ఎవడైనా ఉన్నాడా? మరి లుచ్చా బైబిల్ చూడు, మార్క్ 16:16 అని అందులో ఉంటది. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, రాధా మనోహర్ దాస్ గారు వారు వెళ్ళిన ప్రతి దగ్గర బైబిల్ దేవుణ్ణి దూషిస్తూ, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని నిందిస్తూ, వారు వ్యంగ్యంగా మాట్లాడుతూ మీ దేవుణ్ణి నమ్ముకోకపోతే నరకానికి పోతారని చెప్పేసి హేళాకోళం చేస్తున్నారు. కనుకనే మేము ఈ వీడియోలు చేస్తున్నాము. విఘ్నులైనటువంటి వారు మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం ఏమిటంటే, మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారు. పాపాన్ని విడిచిపెట్టండి, పాపం చేయటం మానుకోండి. పాపం చేయటం ద్వారా మీరు నరకానికి వెళ్తారు. ఆ పాప పరిహారమై యేసుక్రీస్తు ప్రభువారు మీ స్థానంలో బలైపోయి మరణించి తిరిగి లేచారనేది బైబిల్ యొక్క సారాంశం. సనాతన ధర్మంలో ఎవరు నరకానికి వెళ్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి, కనపడుతుంది కదా. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము వచ్చినవండి. ఈ గ్రంథం విక్టరీ పబ్లికేషన్ వాళ్ళది. విక్టరీ పబ్లికేషను ప్రకృతి ఖండము 30వ అధ్యాయము పేజీ నెంబర్ 210వ పేజీ, పేజీ నెంబర్ 210వ పేజీలో విక్టరీ పబ్లికేషన్ వచ్చిన అనమాట. ఈ గ్రంథం 210వ పేజీలో నేను చదువుతున్నాను. బ్రహ్మవైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము 30వ అధ్యాయము 210వ పేజీ మీకు ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి. సంతానము లేక విధవ అయిన స్త్రీ లేక ఋతుస్నాత అయిన స్త్రీ చేతి అన్నమును తిన్నచో సలసల మరుగుచున్న లోకకుండమును నరకమున 100 సంవత్సరములు ఉండును. అంటే చూడండి ఎంత దారుణం. అంటే సంతానం లేని, పిల్లలు లేనటువంటి స్త్రీ అన్నం పెట్టినా, అలాగే విధవరాలైనటువంటి స్త్రీ అన్నం పెట్టినా వారి చేతి యొక్క అన్నం తింటేనంట నరకానికి వెళ్తారని సనాతన ధర్మం తెలియజేస్తుంది. అలాగే ఋతుస్నాత అయినటువంటి స్త్రీ అంటే మెన్సెస్ అయినటువంటి స్త్రీ, మెన్సెస్ అయినటువంటి స్త్రీ చేతి అన్నం తిన్నా కానీ సనాతన ధర్మం ప్రకారం 100 సంవత్సరాలు నరకానికి వెళ్తారు అని సనాతన ధర్మం చెబుతుందన్నమాట. అంతటితో ఆగలేదు. మరి చూడండి, ఆ తరువాత 7 జన్మలు రజకుడుగా, 7 జన్మలు కుమ్మరిగా పుట్టును. ఆ జన్మల్లో అతడు అనేక వ్రణములతో బాధపడుచు దరిద్రుడగును. ఎందుకయ్యా ఇదంతా అంటే విధవరాలు యొక్క అన్నం తిన్నందుకు, సంతానం లేనటువంటి స్త్రీ చేతి అన్నం తిన్నందుకు, ఋతుస్నాత అయినటువంటి స్త్రీ చేతి యొక్క అన్నం తిన్నందుకు అనమాట. విధవరాలని సనాతన ధర్మం గౌరవించదు, హీనంగా చూస్తుంది, నరకానికి వెళ్తారు ఆమె పెట్టిన అన్నం తింటే అని తెలియజేస్తుంది. కానీ బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తుందంటే విధవరాల పక్షాన దేవుడే వ్యాజ్యమాడతాడు, అంటే దేవుడే కలుగు చేసుకుంటాడు అని తెలియజేస్తుంది. విధవరాల యొక్క అన్నం తింటే నరకానికి వెళ్తారు, పిల్లలు లేనటువంటి స్త్రీ పెట్టిన అన్నం తింటే నరకానికి వెళ్తారని చెప్పే ధర్మం గొప్పదా? మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారు, పాపం చేయొద్దు, పాపాన్ని విడిచిపెట్టండి, పాపాన్ని మానుకోండి అని చెప్పే ధర్మం గొప్పదా? మీరే ఆలోచన చేయండి విఘ్నులైనటువంటి వారు. ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. ఎంత దారుణం అండి. సనాతన ధర్మంలో విధవరాల యొక్క అన్నం తింటే నరకానికి వెళ్తారు, సంతానం లేకున్నటువంటి స్త్రీ యొక్క చేతి అన్నం తింటే నరకానికి వెళ్తారని సనాతన ధర్మం చెబుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అబ్బేబే మరి ఆ వచనం మేము నమ్మమండి, మాకు శ్లోకాలు కావాలని చెప్పి ఈ మధ్యకాలంలో కొంతమంది హైందవ సహోదరులు మాకు శ్లోకాలు ఉంటేనే మేము నమ్ముతాం, శ్లోకాలు ఉంటే చూపించండి, అప్పుడు మేము కూడా నమ్ముతాం అంటున్నారు. మరి శ్లోకాలు ఉన్న గ్రంథాన్ని కూడా మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము తాత్పర్య సహితం అన్నమాట. తాత్పర్య రచయిత డాక్టర్ ఎన్ఎల్ నరసింహాచార్య గారు, ప్రకాశకులు శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్, గురుకృప. స్పష్టంగా కనపడుతుంది కదా. శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము 30వ అధ్యాయము. ఈ గ్రంథంలో వచ్చేసి పేజీ నెంబరు 282వ పేజీ మీకు కనపడుతుంది చూడండి. 282వ పేజీ, శ్లోకాలు వచ్చేసి 45, 46 శ్లోకాలు అన్నమాట.
కనపడుతున్నాయి శ్లోకాలు. హైందవ మిత్రులారా చూసుకోండి ఒకసారి. మాకు శ్లోకాలు శ్లోకాలు కావాలంటున్నారు కదా, చూడండి శ్లోకాలు కూడా 45, 46 శ్లోకాలు అన్నమాట. ఇక్కడ కూడా స్పష్టంగా కనపడుతుంది మనకి. సంతానము లేక విధవ అయిన స్త్రీ లేక ఋతుస్నాత అయిన స్త్రీ చేతి అన్నమును తినచో సలసల మరుగుచున్న లోకకుండమును నరకమున 100 సంవత్సరములుండును. ఆ తరువాత 7 జన్మలు రజకుడుగా, 7 జన్మలు కుమ్మరిగా పుట్టును. ఆ జన్మల్లో అతడు అనేక వర్ణములతో బాధపడుచు దరిద్రుడగును. స్పష్టంగా వచనంలో ఏదైతే ఉందో విక్టరీ పబ్లికేషన్ వాళ్ళలో, మరి శ్లోక తాత్పర్యాలు తెచ్చినటువంటి బ్రహ్మవివర్త మహాపురాణంలో కూడా మనకు అట్లాగే స్పష్టంగా కనపడుతుంది. అంటే సనాతన ధర్మం ప్రకారం ఎవరు నరకానికి వెళ్తారంటే విధవరాలు చేతి యొక్క అన్నం ఎవరైతే తింటారో వాళ్ళు నరకానికి వెళ్తారు. సంతానం లేనటువంటి స్త్రీ యొక్క అన్నం తింటే నరకానికి వెళ్తారు. ఋతుస్నాత అయిన స్త్రీ యొక్క చేతి అన్నం తింటే నరకానికి వెళ్తారని చెప్పేసి సనాతన ధర్మం తెలియజేస్తుంది. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మరి ముఖ్యంగా స్త్రీలైనటువంటి వారు, సనాతన ధర్మం స్త్రీలను గౌరవించిందని చెప్పేది పచ్చి అబద్ధం. మీరు హైందవ గ్రంథం చదవండి, మీకే వాస్తవాలు తెలుస్తాయి. చదవకపోవటం వలన మనకు సత్యం తెలియట్లా. కనుక ప్రతి ఒక్కరు కూడా చదవండి, సత్యాన్ని తెలుసుకోండి. ఏ ధర్మం గొప్పదో, పాపం చేస్తే నరకానికి వెళ్తారు, పాపాన్ని విడిచిపెట్టనని చెప్పే బైబిల్ ధర్మం గొప్పదా? సంతానం లేనటువంటి స్త్రీ విధవరాలు యొక్క అన్నం తింటే చేతి అన్నం తింటే నరకానికి వెళ్తారని చెప్పే సనాతన ధర్మం గొప్పదా? విఘ్నులైనటువంటి మీరే సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.